ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్స్ థర్డ్ ర్యాంక్ సత్తా చాటిన తెలంగాణ యువతి. యూపీపీఎస్సీ ఫలితాల్లో తెలంగాణ యువతి సత్తా చాటింది. మహబూబ్ నగర్కు చెందిన దోనూరు అనన్యారెడ్డి మూడవ ర్యాంక్ సాధించింది. తొలి ప్రయత్నంలోనే అసామాన్య ప్రతిభతో విజేతగా నిలిచింది. అనన్య స్వగ్రామం అడ్డాకుల మండలం పొన్నకల్. తల్లి గృహిణి కాగా తండ్రి చిరు వ్యాపారి. చదువుల విలువ తెలిసిన ఆ తల్లిదండ్రులు తమ బిడ్డను బాగా చదివించారు. అనన్య ప్రాథమిక విద్యాభ్యాసం అంతా మహబూబ్ నగర్లోని గీతం హైస్కూల్లో సాగింది. 10వ తరగతి వరకు అక్కడే చదివిన అనన్య ఇంటర్మీడియట్ హైదరాబాద్లో, డిగ్రీ ఢిల్లీలో చేసింది. ఢిల్లీలోని మెరిండా హౌస్ కాలేజ్లో చదివే సమయంలోనే సివిల్స్ ప్రిపరేషన్ ప్రారంభించింది. కఠినమైన సివిల్స్ ఎగ్జామ్ కోసం చాలామంది కోచింగ్ తీసుకుంటారు. కానీ అనన్య కోచింగ్ను నమ్మలేదు. కేవలం ఆప్షనల్ సబ్జెక్ట్ ఆంథ్రోపాలజీపై పట్టు సాధించేందుకు హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నారు. మిగతా అన్ని సబ్జెక్ట్స్ సొంతంగానే ప్రిపేర్ అయింది. రోజుకు 12 నుండి 14 గంటల చదువుకు కేటాయించానని అనన్య తెలిపారు. ప్రిలిమ్స్లో విజయం సాధించి మెయిన్స్కు అర్హత సాధించిన తర్వాత ప్రిపరేషన్కు మరింత సమయం కేటాయించానని తెలిపారు. ఎంతో కష్టపడి చదివితే ఈ ర్యాంక్ సాధ్యమైందని అనన్యారెడ్డి తెలిపారు. Civil Services సాధించాలన్నది తన కల అని, అందుకు తగ్గట్టుగానే కష్టపడి ప్రిపేర్ అయినట్లు తెలిపారు. కానీ మొదటి ప్రయత్నంలోనే ఇంత మంచి ర్యాంక్ వస్తుందని ఊహించలేనని, ఆల్ ఇండియా స్థాయిలో మూడవ ర్యాంక్ సాధించినట్లు తెలుసుకుని ఆశ్చర్యపోయానని అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే సివిల్స్ వైపు అడుగులు వేసినట్లు అనన్య తెలిపారు. సివిల్స్ 2023 ఫలితాల్లో ఆల్ ఇండియా స్థాయిలో సత్తా చాటి ర్యాంకులు సాధించిన తెలుగు అభ్యర్థులకు తెలంగాణ cm revanth reddy అభినందనలు తెలిపారు. పాలమూరు ఆడబిడ్డ Ananya Reddy థర్డ్ ర్యాంక్ సాధించడంపై సీఎం రేవంత్ హర్షం వ్యక్తం చేస్తూ ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.